రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మాన్యులు పెద్దలు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్య అతిథిగా ఈనాటి పర్యాటక దినోత్సవ వేడుకలకు విచ్చేస్తున్నారు. మరికొద్దిసేపట్లో ప్రారంభోత్సవ కార్యక్రమాల్లో పాల్గొంటారు గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు. ప్రతి సంవత్సరం మరి ఈ రోజున మనం పర్యాటక దినోత్సవంగా జరుపుకుంటాం. ఈ సంవత్సరం థీమ్ పర్యాటకము శాంతి. ఈ సంవత్సరం పర్యాటకంలో శాంతిని హైలైట్ చేసి మెరుగుపరచడమే ప్రధాన లక్ష్యం. గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని పుష్పగుచ్చతో స్వాగతిస్తున్నారు రాష్ట్ర పర్యాటక సాంస్కృతిక సినిమాటోగ్రఫీ శాఖ మాత్యులు శ్రీ కందుల దుర్గేష్ గారు, ఇతర పెద్దలు గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులను శ్రీ వి వినయ్ చంద్ ఐఏఎస్ గారు, జిల్లా కలెక్టర్ సృజన ఐఏఎస్ గారు, అభిషేక్ సింగ్ వి ఐఏఎస్ గారు గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులను హృదయపూర్వకంగా స్వాగతిస్తున్నారు. గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మరికొద్ది క్షణాల్లో ప్రారంభోత్సవ కార్యక్రమాల్లో పాల్గొనబోతున్నారు. ముందుగా ప్రారంభోత్సవం చేస్తారు. Vimala Regency five star hotel Kurnool జిల్లా ఆదోనిలో దీన్ని నిర్మించబోతున్నారు. వంద కోట్ల రూపాయలతో విమల రీజెన్సీని ఫైవ్ స్టార్ హోటల్ని నిర్మించబోతున్నారు. రెండు వందల యాభై మందికి ఉపాధి దొరుకుతుంది. చైర్పర్సన్ శ్రీమతి విమలా రెడ్డి గారు, మేనేజింగ్ డైరెక్టర్ శ్రీ పవన్ రెడ్డి గారు. ఇందులో ఎనిమిది సూట్ రూమ్స్, నలభై నాలుగు డీలక్స్ రూమ్స్, నూట నాలుగు బెడ్స్ ఉంటాయి. Vimala Regency five star hotel Kurnool జిల్లా ఆదోనిలో ఉంది. దీనిని నిర్మించబోతున్నారు. దీనికి ప్రారంభోత్సవం చేస్తున్నారు గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే రాష్ట్ర పర్యాటక సాంస్కృతిక శాఖ మాత్యులు శ్రీ కందుల దుర్గేష్ గారు. ఒకసారి గట్టిగా కరతాళ ధ్వనులు.
Vimala Regency five star హోటల్ని గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యుల చేతుల మీదుగా ప్రారంభోత్సవం జరిగింది. వంద కోట్ల రూపాయలతో దీన్ని నిర్మించారు. రెండు వందల యాభై మందికి ఇది ఉపాధి కలుగుతుంది. ఇందులో ఎనిమిది సూట్ రూమ్స్, నలభై నాలుగు డీలక్స్ రూమ్స్, నూట నాలుగు బెడ్స్ ఉన్నాయి. చైర్పర్సన్ శ్రీమతి విమలారెడ్డి గారు, మేనేజింగ్ డైరెక్టర్ శ్రీ పవన్ రెడ్డి గారు. రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులను సత్కరిస్తున్నారు. తర్వాత తిరుపతిలో ఉన్న Chandragiri fort sound and light షోని ప్రారంభోత్సవం చేస్తున్నారు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. ఆరు కోట్ల రూపాయలతో దీన్ని నిర్మించారు. పదిహేను మందికి ఉపాధి దొరుకుతుంది. విజయనగర రాజుల వైభవం తెలిపేటువంటి సౌండ్ అండ్ లైట్ షో ఇది. వంద మందికి పైగా దీన్ని కూర్చుని వీక్షించవచ్చు. Chandragiri fort sound and light show ప్రారంభోత్సవం చేశారు గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, గౌరవ పర్యాటక శాఖ మాత్యులు శ్రీ కందుల దుర్గేష్ గారు. తర్వాత అనకాపల్లిలో ఉన్న బొజ్జనకొండ సౌండ్ అండ్ లైట్ షోని ప్రారంభోత్సవం చేస్తున్నారు. ఏడు కోట్ల ముప్పై రెండు లక్షల రూపాయలతో దీన్ని నిర్మించారు. పదిహేను మందికి ఉపాధి దొరుకుతుంది. వంద మందికి పైగా కూర్చుని వీక్షించవచ్చు. బౌద్ధ స్తూప విశేషాలు ఇక్కడ మనకి వీక్షించవచ్చు. Bojjannakonda sound and light show అనకాపల్లిని ప్రారంభోత్సవం చేశారు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు. తర్వాత ఐఆర్సిటిసి ఏపీటీడీసీ మౌలిక ఒప్పందం కుదుర్చుకునే కార్యక్రమం మనమంతా వీక్షిస్తున్నాం. ఐఆర్సిటిసి ఏపీటీడీసీ వీరిద్దరూ కలిసి సర్వీస్ క్వాలిటీని పెంచేటువంటి రాష్ట్ర పర్యాటక రంగ అభివృద్ధిలో ప్రధాన పాత్ర పోషిస్తున్నాయి.
పి రాజ్ కుమార్ ఐఆర్టీఎస్ రెండు వేల ఏడవ బ్యాచ్కు చెందినవారు శ్రీ పి రాజ్ కుమార్ గారు, Group General Manager I R C T C South Central Zone Secunderabad. అలాగే ఏపీటీడీసీ నుంచి ఎండి అభిషేక్ కిషోర్ ఐఏఎస్ గారు, వీరిద్దరూ ఎక్స్చేంజ్ చేసుకుంటూ ఉన్నారు. ఏపీటీడీసీ వాళ్ళు ప్యాసింజర్స్కి డిస్కౌంట్ రేట్లతో వసతి కల్పిస్తారు. రైల్ కమ్ రోడ్ ప్యాకేజెస్ను ఏపీటీడీసీ ఐఆర్సిటీసీ జాయింట్గా నడుపుతారు. అనేక ఇతర కార్యక్రమాలకు సంబంధించి ఐఆర్సిటీసీ ఏపీటీడీసీ మౌలిక ఒప్పందం కుదుర్చుకునేటువంటి కార్యక్రమాన్ని గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి సమక్షంలో గౌరవ పర్యాటక సాంస్కృతిక శాఖ మాత్యులు శ్రీ కందుల దుర్గేష్ గారి సమక్షంలో ఈ మౌలిక ఒప్పంద కార్యక్రమాన్ని జరిగింది. దాన్నంతా మనం లైవ్లో వీక్షిస్తున్నాం. ఈ మౌలిక ఒప్పందం కార్యక్రమానికి సంబంధించినటువంటి వివరాలన్నింటినీ గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడుకు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులకు వివరించారు. వివిధ కార్యక్రమాలకు ప్రారంభోత్సవం చేసి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఈనాటి పర్యాటక దినోత్సవ వేడుకలకు ముఖ్య అతిథిగా మరికొద్ది క్షణాల్లో వేదిక వద్దకు విచ్చేయనున్నారు. నారా చంద్రబాబు నాయుడు గారు అంటే ఒక నమ్మకం, ఒక ధైర్యం, ఒక భరోసా, ఆ పేరే ఒక ప్రభంజనం. రాష్ట్రాన్ని హరితాంధ్రప్రదేశ్, స్వచ్ఛాంధ్రప్రదేశ్, స్వర్ణాంధ్రప్రదేశ్, సూర్యాంధ్రప్రదేశ్గా భారతదేశంలోనే నెంబర్ వన్ స్టేట్గా మలుస్తూ ప్రతి కోణంలో మన వెంటే ఉండి మనకి అభయమిస్తూ రాష్ట్ర ప్రజలందరికీ ఒక నమ్మకాన్ని కలిగిస్తూ భరోసాని కల్పిస్తూ ముందుకు సాగుతూ దూసుకు వెళ్తూ ఉన్నారు గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మాన్యులు పెద్దలు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు.